టీడీపీ జనసేన ఉమ్మడి తొలి జాబితా అభ్యర్థుల లిస్ట్ అయితే విడుదలైంది. మొత్తం 118 స్థానాలకు సంబంధించి 24 స్థానాలు దక్కించుకుంది జనసేన. ఈ 24 స్థానాలు అంటే పట్టుమని 25 స్థానాలు కూడా దక్కించుకోలేదు అనే విమర్శ ఎదుర్కొంటుంది ఇప్పుడు వైసీపీ నాయకులు. ఆ విమర్శ అయితే చేస్తున్నారు. ఈ పంపకాలు 24 అసెంబ్లీ స్థానాలు, 3 పార్లమెంటు స్థానాలు, ఒక రకంగా ఈ కేటాయింపు జనసేనకు న్యాయం జరిగినట్ట అన్యాయం జరిగినట్ట? కేవలం ఆ 24 స్థానాల్లో 5 స్థానాలు మాత్రమే ప్రకటించారు, అభ్యర్థులు మాత్రమే ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. అంటే పూర్తిగా ప్రిపేర్డ్గా లేరా, లేదంటే అవి కూడా కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్లోనే ఉన్నాయా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, నాకు డౌట్ ఏంటి అంటే మొదటి నుంచి మా అదే 1/3 అని ఆయన తర్వాత అనుకున్నా ఏమనుకున్నా అదైతే ప్రచారంలోకి వెళ్ళింది. హరిరామ జోగయ్య గారు పంపించిన లిస్టులు లేఖలు చూసుకుంటే 60 కావాలి, 50 కావాలి. ఇప్పుడు పట్టుమని 25 కూడా రాలేదనేది ఒక విమర్శ, 24 దక్కడం. జనసేన వరకు చూసుకుంటే, లేదంటే వాళ్ళకి పెరిగిన ఓటు శాతం ఇవన్నీ చూసుకుంటే న్యాయం జరిగినట్ట అన్యాయం జరిగినట్ట? ఒకసారి మీ విశ్లేషణ వినే ముందు పవన్ కళ్యాణ్ గారు ఎలా సమర్థించుకున్నారో ఒకసారి చూద్దాం.
60 స్థానాలు కావాలి, 70 స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, 2019లో కనీసం నాకు ఒక 10 స్థానాలు ఉంటే ఈరోజు ఎక్కువ స్థానాలు తీసుకుని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతో 98% స్ట్రైకింగ్ రేట్ ఉండాలి. దాంట్లో భాగంగానే 24 స్థానాలు, 3 పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాయి. అలాగే 24 స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది 3 పార్లమెంట్లు ఇంకొక అదనంగా ఇంకొక 18 నుంచి 20 దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు అలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక 40 స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క 3 పార్లమెంట్తో కలుపుకొని.
ఈయన చెప్పిన లెక్క లాస్ట్లో ఈ లెక్క అయితే బాగుంది, 40 స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క అనేది. అయితే ఫస్ట్ ఈయన మాట్లాడిన మాట, గతంలో 10 స్థానాలైనా గెలుచుకుని ఉంటే నేను గట్టిగా అడిగి ఉండేవాడిని సీట్లు, ఇప్పుడు అడగలేని పరిస్థితి, లేదంటే 90% స్ట్రైక్ ఉండేది మనకి. అది ఆయన మాట్లాడిన మాట. అది సమర్థింప వాస్తవమా? జన సైనికుల నుంచి తిరుగుబాటు రాకుండా ఆయన పడుతున్న జాగ్రత్త.
అసలు పార్టీ మూసేస్తే పోలేదా? ఎందుకు? ఒకటే వచ్చింది, ఆ వచ్చిన ఆయన కూడా అవతలకి వెళ్ళిపోయాడు. పార్టీ ఎవడడిగాడు ఆయన్ని?
అది మాట్లాడట్లేదే పాపం ఆయన.
పార్టీ ఎవడడిగాడు ఆయన్ని? ఆయన ఎవడన్నా బతిన్లాడి పార్టీ పెట్టమన్నారా ఏంది? ఆయనే కదా బతిన్లాడి పార్టీ పెట్టింది. నాకు చేత కాదు, 10 మంది కూడా రాలేదు కాబట్టి అంటే జనం ఏమన్నా ఎగబడిస్తే ఇట్ట చేస్తే ఎందుకు ఇస్తారు జనం? ఎందుకోసం ఇవ్వాలి ఈయనకి? ఎందుకు నమ్మాలి ఈయనకి? వీళ్ళ అన్నయ్య పార్టీ పెట్టి 18% ఓట్లు ఇచ్చి 18 సీట్లు ఇచ్చినటువంటి జనాన్ని మోసం చేసి తీసుకెళ్ళి పార్టీని విలీనం చేశాడు. అదేమంటే మన్నయ్య అమాయకుడు కాబట్టి అన్నాడు. ఇప్పుడు మరి ఈయన మేధావేగా, పకడ్బందీ వ్యూహం తెలిసిన ఆయన కదా, ఆ వ్యూహం అద్భుతం కదా, నా వ్యూహం నన్ను నమ్మన్నాడు కదా, నమ్మితే ఎవరిని ముంచాడు? నమ్ముకున్నోడిని ముంచాడు. వాళ్ళ అన్నయ్య నమ్ముకున్నోడిని ముంచాడు, ఈయన నమ్ముకున్నోడిని ముంచాడు. ఎవరికి ప్రయోజనం అయింది దీనివల్ల? ఇప్పుడు జనసేనకు సంబంధించి ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ దగ్గర వ్యూహం ఏం లేదు, ఏ వ్యూహం లేకపోవడమే ఆయన వ్యూహం.
అంటే 24 సీట్లు దక్కించుకోవడం కూడా ఇంకా వ్యూహమే అనుకుంటున్నారు జన సైనికులు.
జన సైనికులు అనుకోవట్లేదు, జన సైనికులు తెలుగులో తిట్టుకుంటున్నారు.
అంటే బయటికి తిట్టట్లేదు.
ఓన్లీ పవన్ కళ్యాణ్ వీరాభిమానులు లేకపోతే అదేది కులగులతో ఉండేటటువంటి వీరాభిమానులు, కులంలో కూడా చాలామంది తిట్టుకుంటున్నారు,
అంటే ఇప్పుడు ఇంకా అది ఉండదేమో, ఆ కొలగోలు తగ్గుద్దేమో ఇప్పుడు ఈ నెంబర్ వచ్చాక, నెంబర్ వచ్చేసాక.
విపరీతంగా తిట్టుకుంటున్నారు. ఎందుకు అంటే సో కొంతమంది ఫోన్లు చేసి ఏడుస్తున్నారు అనమాట. ఏంటంటే ఇప్పుడు కొన్నిసార్లు మనల్ని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును ఉంటారు.
నేను చాలాసార్లు చెప్పా, తృతీయ ప్రత్యామ్నాయం రావాలి పవన్ కళ్యాణ్ అని మొట్టమొదటి మద్దతు ఇచ్చినోడు నేను. జర్నలిస్ట్గా ఉండి కూడా పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చినోడు నేను 2019 ఎన్నికలకు ముందే. ఎందుకని? తృతీయ ప్రత్యామ్నాయం లేకపోతే, అయితే చంద్రబాబు లేకపోతే jagan అంటే రాజకీయం చాలా ప్రమాదకరం. దేశంలోనైనా సరే కమ్యూనిస్టులు కూడా ఎదగాలని కోరుకుంటాను నేను, కాంగ్రెస్ కూడా ఎదగాలని కోరుకుంటాను. ఎందుకంటే బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు, బలమైన తృతీయ పక్షం ఉన్నప్పుడు అధికారంలో ఉండే వాళ్ళకి వెనక ముందు చూసుకుంటారు. లేకపోతే ఏమైపోతుంది, నియంతృత్వం వస్తుంది, తమిళనాడు రాజకీయం వస్తుంది.
అవును.
నేను చాలాసార్లు చెప్పాను మొక్క, తమిళనాడు రాజకీయం ఏంటి, అయితే డిఎంకే లేకపోతే ఏఐఏడిఎంకే, లేదంటే మూసుకుని పక్క రాష్ట్రానికి పో, బ్రతకలేని పరిస్థితి వస్తుంది.
అంతే.
నాకు చాలా బాధ ఏంటంటే, నేను మొట్టమొదటి నుంచి దీంట్లో మాట్లాడేటటువంటి పాయింట్ అదే. నేను 30 సంవత్సరాల ఫీల్డ్లో చూసింది ఏంటంటే, పేరుకి మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం, పచ్చి నియంతృత్వంలో ఉన్నాం. ఏ బెజవాడ లాంటి నగరాల్లోనే రౌడీయిజం ఉందంటే ఏళ్ల తరబడి.
అవును.
నేను 94లో డిగ్రీ చదివే దాకా, అంటే నేను గుంటూరు బెజవాడకి వెళ్ళినటువంటి సందర్భం 88లో, 88 దాకా నేను గుంటూరులో గుడివాడలో ఉన్నాను. నాకు అప్పుడు తెలియదు రౌడీయిజం. గుడివాడలో ఉన్నప్పుడు వినేవాడిని, ఏదో కొట్టుకుంటారంట, వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదంట.
అదే.
అప్పటికే ఎవరు ఆ కటారి ఈశ్వర్ కుమార్ బ్యాచి, అక్కడ ఏదో రెండు వర్గాల మధ్యన గొడవ ఉండేది, రాయి వర్గం కటారి వర్గం అని.
అవునవును.
అది నేను పెద్దయ్యాక తెలుసుకున్నా.
అదే.
అప్పట్లో అనేవాళ్ళు, అరే ఆటో వీళ్ళ బాకరా అదే గొడవలు కొట్టేవాళ్ళు ఉంటారని చెప్పేసి. సరే మనం అట్లా తిరిగేది లేదు కాబట్టి తెలియదు. అప్పుడు స్కూల్ ఎంత 7th class వరకే కాబట్టి, 10th class దాకా గుంటూరులో చదివాను. మాకు అక్కడ రౌడీయిజం సంగతి తెలియదు, ఎందుకంటే మాదంతా పాత గుంటూరు ఆ యాదవ హై స్కూల్ లాంటి దాంట్లో చదువుకున్నాం కాబట్టి మాకు అక్కడ ఏం తెలిసేది కాదు.
అదే.
10th class ఎండింగ్కి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు. విజయవాడలోకి వచ్చాక 10thలో కూడా ఏం తెలియలేదు. అప్పటి వరకు మేము కాన్వెంట్లోనూ అదే ట్యూటోరియల్స్లో చేశాను, చదివాను కాబట్టి నాకు పెద్దగా తెలియలే. ఇంటర్మీడియట్కి ఫస్ట్ రోజున అడుగుపెట్టినప్పుడు చూసా ఒక వర్గ ప్రౌడీజాన్ని. డిగ్రీ ఫైనల్ ఇయర్ దాకా ఈ వర్గ ప్రౌడీజం, ఆ వర్గ ప్రౌడీజం, ఈ వర్గ ప్రౌడీజం, ఆ వర్గ ప్రౌడీజం, రెండింటిని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళం. అయితే అటన్న ఉండాలి, లేకపోతే ఇటన్న ఉండాలి, మధ్యలో తటస్థంగా ఉంటే నాలాంటి వాళ్ళం చాలా హింసలు ఎదుర్కొన్నాం. కాబట్టి నాకు ఎప్పుడు కూడా ప్రత్యామ్నాయం ఉండాలన్నటువంటి ఆలోచన ఎక్కువ.
అవును.
ఆ ప్రత్యామ్నాయం సరైనోడు ఉండాలి. ఊరికినే ప్రత్యామ్నాయం నేను కూడా ఉన్నానని ఎవడో గొట్టంగాడు మాట్లాడితే ప్రయోజనం ఏంటో, బలమైనటువంటి వ్యక్తి ఈయన ప్రత్యామ్నాయం అనుకో.
వేస్ట్. అవును. అవును.
తీరా చూస్తే ఎప్పుడైతే అప్పుడే 2019 ఎలక్షన్స్కి ముందేమో చంద్రబాబుకు వ్యతిరేకంగాని పెద్ద ఎత్తున ఉద్యమించి భారీ ఎత్తున జనమంతా వచ్చాక అకస్మాత్తుగా ప్లేట్ ఫిరాయించి నేను jagan అధికారంలోకి రానివ్వను, నేను అధికారంలోకి రాను అనగానే ఒక్కసారి ఈయన ప్రత్యామ్నాయం కాదు, తెలుగుదేశం పార్టీ వదిలినటువంటి అస్త్రం అన్నటువంటిది అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఆ తర్వాత ఓటమి ప్రజలు గుణపాఠం నేర్పారు.
హ్మ్.
ఎందుకంటే నిలకడలేని మనిషిని ఎవడు నమ్ముతాడు?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అన్నయ్య చూశాక నిలకడలేడని చెప్పేసి ఆగారు ఈయన్ని.
హ్మ్. హ్మ్.
ఆగినప్పుడు 2014లో ఈయన పోటీ చేయకపోవడం ద్వారా ఓకే నిలబడుతున్నాళ్లే అని ఆగారు.
హ్మ్.
2019లో మళ్ళీ చిట్ట చివరిలో నిలకడ లేకుండా రూట్ మార్చేసుకున్నాడు.
హ్మ్.
అప్పుడు జనాలకి ఏం ఫీలింగ్ వెళ్ళిపోయింది?
హ్మ్.
ఆ నిలకడలేనితనం అనే కంటే కూడా పూర్తిగా యాంటీ jagan అన్నటువంటి తత్వంతో ప్రో బాబు అన్నటువంటి విషయం అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రో బాబు క్యారెక్టర్ ఈయన అని జనానికి అర్థం కాగానే ఓట్లు ఒక్కసారి తేడా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈయనకు వచ్చిన 6% ఓట్లు కూడా చంద్రబాబుకి వెయ్యలేక వేసిన వాళ్ళే కదా.
అవును. హ్మ్.
చంద్రబాబుకి వేసేటట్టయితే ఆయనకే వేస్తారు కదా, ఈయనకి ఎందుకు వేయాలి?
అవును. అంతే కదా! అవును. హ్మ్.
jagan కి నచ్చక చంద్రబాబు నచ్చక వేశారు.
హ్మ్.
అది కంటిన్యూ చేసుకుని ఉంటే అప్పుడు ఈయన ప్రత్యామ్నాయం అయ్యిండు.
హ్మ్.
వెంటనే 2020లో వచ్చి బలమైనటువంటి శక్తిగా పరిగెత్తడం కోసం వచ్చినటువంటి బీజేపీకి తాడేసి లాక్కెళ్ళి తనతో కట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తాడేసి లాక్కెళ్ళి.
హ్మ్.
లేకపోతే ఇవాళ భారతీయ జనతా పార్టీ తృతీయ ప్రత్యామ్నాయం నుంచి మొన్న తెలంగాణలో ఎలా అయితే రాజకీయాన్ని శాసించిందో, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో శాసించబోతోందో గెలుపోవటం, అట్లాగే వాళ్ళకంటూ ఒక గౌరవనీయమైన స్థానాలు తెచ్చుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఈ పాటికి తెచ్చుకుని ఉండేది బీజేపీ.
హ్మ్.
దాన్ని లాక్కుపోయి ఎవరితో లేదు మేమిద్దరమే అంటే, నేను అప్పుడు కూడా మళ్ళీ మారి అడిగినా ఓ మంచి బలమైన శక్తిగా తయారవుతున్నాడు తృతీయ ప్రత్యామ్నాయం, నన్ను సంతోషించా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏమైపోయింది?
హ్మ్.
ఆ భారతీయ జనతా పార్టీని ముందే నీడు, ఈయనకి ముందుకు పోడు, ఆయన పోడు, దాన్ని పోనీడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబుతో ఇన్ని సమావేశాలు పెడితే, భారతీయ జనతా పార్టీతో ఎన్ని సమావేశాలు పెట్టావు?
హ్మ్.
చంద్రబాబుతో ఎంత కసరత్తు చేశానో, భారతీయ జనతా పార్టీతో ఎన్ని కసరత్తులు చేశాను నువ్వు?
హ్మ్.
నీకు జనాలు వస్తారు కదా, భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి ఎంత చేస్తుందో నీకు తెలుసుగా, ఆ చేసిందంతా చెప్పాలిగా నువ్వు.
హ్మ్. హ్మ్.
చెబుతే అప్పుడు మీ ఇద్దరే ప్రత్యామ్నాయంగా.
అవును.
చంద్రబాబు ఏం చేయలేకపోయాడు, jagan ఏం చేయలేకపోతున్నాడు, మేము ఇస్తున్నదే jagan చెప్పుకుంటున్నాడు, ఇంతకుముందు చంద్రబాబు చెప్పుకున్నాడు, మేమిద్దరమే ప్రత్యామ్నాయం అని చెప్పుకోవాలిగా.
హ్మ్. అవును.
చెప్పుకుంటే వాళ్ళ తొక్కలో 24 ఏంది, 50 స్థానాలు కొట్టుండేవాడు ఇద్దరు కలిసి.
అవును. హ్మ్. అవును.
2020లో నమ్మించి మోసం చేశాడు భారతీయ జనతా పార్టీ. ఏమని? ఇద్దరం కలిసి 2024 అన్నాడు. ఎవడన్నా 3 నెలల ముందు 4 నెలల ముందో పొత్తి ఈయన 4.5 ఏళ్ల ముందు ప్రకటించి ఇద్దరు కలిసి వెళ్ళాల్సింది కాస్త, ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశంతో మాత్రం కలిసి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ముందు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మళ్ళీ రోజు ఆ భారతీయ జనతా పార్టీ నామజపమే చేస్తాడు.
హ్మ్.
వాళ్ళని ముందుకు పోనీలా, ఈయన ముందుకు పోవాలి.
హ్మ్.
తీసుకెళ్ళి దాన్ని బలవంతపు బాల్య వివాహం చేసినట్టు తీసుకొచ్చి దీన్ని గాడిలో కట్టేపిస్తున్నాడు, కట్టేయించే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చంద్రబాబు కోసం, చంద్రబాబు వల్ల, చంద్రబాబు చేత నడపడుతున్నటువంటి నాయకుడిని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు ఆయన ఇచ్చిన 24 సీట్లు తీసుకోవడంతో.
24 స్థానాలు మాత్రమే అంటే గెలవలేక తీసుకున్న స్థానాలా, లేదు పవన్ కళ్యాణ్ని ఒప్పించి ఇంతకు మించి నీకు ఇంతకు మించి సీన్ లేదని చెప్పి ఇచ్చిన స్థానాలా, బాబు గారు ఇచ్చిన స్థానాలా?
లీడర్ అనేవాడు తనను తను నమ్ముకోవాలా, తనను నమ్మేలాగా జనాల్ని నమ్మించాలా, ఆ స్థాయిలో చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అంటే కష్టపడాలి. ఎవడండి చెమట కారతంటే మనమే మొహం మీద చెయ్యేసుకోలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టంటి చెమట్ల కారిపోతున్నా, కంపు కొట్టేస్తున్నా, ముద్దులు పెడతా తిరిగాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
60 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేశాడు.
హ్మ్. అవును.
కసి, అధికారం అన్న కసి.
అవును. అధికారం కోసం. హ్మ్.
నేను రోడ్డు మీదకి వెళ్తే జనాలు అందరి మీద పడిపోతారు కాబట్టి నేను పాదయాత్ర చేయను అనేవాడు లీడర్ ఏంది?
హ్మ్.
jagan కి వెనకాల పడలేదా?
అవును.
చంద్రబాబు వెనకాల పడలేదా?
ఎందుకు పడరు?
నేను రోడ్డు మీదకి వెళ్ళగానే మీద పడిపోతారంటే పడలేదా?
రాజశేఖర రెడ్డికి పడలేదా? హ్మ్.
నేను ఎలాగానే పడిపోతారు కాబట్టి నేను వెళ్ళట్లేదంటే ఇంక నువ్వేం నాయకుడివి?
హ్మ్.
వాళ్ళ కోసమే కదా నువ్వు చెప్పేది.
హ్మ్.
ఇంకోటి, ఏ యువతరానికి ఆల్టర్నేటివ్ ప్రణాళిక ఈయన ఏం చెప్పగలిగాడు ఇవాళ దాకా?
హ్మ్.
ఏం ప్రణాళిక చెప్తున్నాడు?
హ్మ్. ఈయనకంటూ ఏం లేదు ప్రణాళిక.
ఒక్క ప్రణాళిక ఉంది? ఏమీ లేదు.
అంటే ఇండివిజువల్గానే ఏం లేదు.
నాకు jagan నచ్చలేదు అన్నది ఒక్కటే ప్రణాళిక.
అంతే. అది ప్రణాళిక ఎలా అవుతుంది?
jagan ఏది చేసినా నేను వ్యతిరేకిస్తానన్నదే ప్రణాళిక.
హ్మ్.
చంద్రబాబు ఏది చేసినా రైట్ అనేదే ప్రణాళిక.
హ్మ్.
ప్రస్తుతం నాకు కనబడుతున్నది ఏంటంటే ఆయనలో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ విపరీతం అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
నేనే ఓడిపోవడం ఏంటి రెండు, నేనే ఓడిపోవడమే, నేనే ఓడిపోవడమే, నేనే ఓడిపోవడమే అని రోజు ఎదురుకుండా అద్దం ముందు కూర్చుని ఉంటాడు.
హ్మ్. వాస్తవానికి మొన్న మండపేట అరకు ఎప్పుడైతే ప్రకటించుకుందో తెలుగుదేశం పార్టీ, వెంటనే ఈయన రాజోలు, రాజానగరం అభ్యర్థులను ప్రకటించేశారు. ఇప్పుడు 24 స్థానాల్లో 5 అభ్యర్థులను ప్రకటించారు. అందులో ఏంటంటే కొత్తగా ఏం లేదు. ఇప్పుడు తెనాలి ఎప్పటి నుంచే అనుకుంటున్నదే, నెల్లిమర్ల ఒకటి కొత్తగా ప్రకటించారు, కాకినాడ రూరల్, అనకాపల్లి అది కూడా ఆయన జాయిన్ అయ్యారు కాబట్టి కొణతాల రామకృష్ణ ప్రకటించి ఉండి ఉంటారు. ఇంకా తెనాలి, ఇవి రాజానగరం రెండు మనకు. మొన్న అనుకున్న రాజోలుకు సంబంధించి ప్రకటించలేదు. అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ప్రకటించలేదు. 24లో కేవలం 5 ప్రకటించి మిగిలిన వదిలేయడం ఏంటి? ప్రిపేర్డ్గా లేరా, లేదంటే అందులో కూడా టీడీపీ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉంటుందా?
టీడీపీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా అందులో. ఇప్పుడు ఎక్కడో ఎందుకు పార్లమెంట్ స్థానాలు 3 ఎందుకు ప్రకటించలా? ఆ పేర్లు రేపు పొద్దున్న అవుతారు కదా. మూడిట్లో సానా సతీష్ బయట నుంచి వచ్చినోడే, పార్టీని నమ్ముకున్నోడు కాదు.
అవును.
అతని పేరేంది? బాలశౌరి, అతను బయట నుంచి వచ్చినోడే.
ఇక్కడ
ఇతని మనిషి ఎవరున్నారు అందులో? నాగబాబు ఒక్కడు అనకాపల్లిస్తే, అది తప్పించేముంది అందులో?
అనకాపల్లి అన్నారు. ఆ 3.
నాగబాబు కూడా మొదట్లో తిరగల, ఈ మధ్యన తిరుగుతున్నారు మళ్ళీ జనసేనకి.
అది కూడా ఈయన కొణతాల చేరారు కాబట్టి ఈయన సపోర్ట్ అడుగుతున్నారు, గెలుస్తారు.
అది కాదు, పార్టీ తరపున కూడా మొదట్లో అప్పట్లో తిరిగేసి 2019 ముందు, ఆ తర్వాత శాంతం వదిలేసి తన పని తను చూసుకున్నారు.
అవును. అవును.
మళ్ళీ ఈ మధ్యన తిరగడం ప్రారంభించారు అంతే కదా.
అవును. అవును. అవును.
ఆయనకి సీటు ఇచ్చారు, సరే అదంటే వాళ్ళ సోదరుడు మెగా కుటుంబం కాబట్టి ఇచ్చారనుకుందాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడితో అయిపోయింది.
హ్మ్.
మూడిట్లలో 2 అటుకిచ్చేస్తే 2/3 వంతు అటు వెళ్ళిపోయాయి బయట వాళ్ళకి.
ఇంకంతే. హ్మ్.
ఇంకా పార్టీ నమ్ముకున్నోడు ఎవడున్నాడు?
అయిపోయాయి. ఇంకెవరు లేరు. హ్మ్.
ఇక్కడే సమస్య వచ్చింది.
హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు ఈ 5 ఎందుకు ప్రకటించి ఉంటారంటే నేను అనుకోవడం, ఈ 5 పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మళ్ళీ కొనతాలంటే బయట నుంచి వచ్చినోడే కదా.
బయట నుంచి వచ్చినది. అవును.
ఇప్పుడు నెల్లిమర్లు అనుకుంటా వీళ్ళకి అనుకున్నటువంటి వాళ్ళకి నానా నాదెండ్ల మనోహరం, వీళ్ళ ముగ్గురు, అదే వీళ్ళ ముగ్గురు ఇదే అంతే.
హ్మ్. ఆ లోకం మాధవి. అవును. పంతం నానాజీ మొదటి నుంచి ఉన్న వ్యక్తేలేండి. అవును. నాదెండ్ల మనోహర్ ఉన్న వ్యక్తే.
కాబట్టి అక్కడ కొణతాల బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
అవును.
కాబట్టి అక్కడ ఆ కాన్సెప్ట్ నుంచి చూసుకుంటే నలుగురిలో ఐదుగురిలో ఒకళ్ళు బయట నుంచి వచ్చినటువంటి
అంటే పవన్ కళ్యాణ్ ఇంకా ఫిక్స్ అవ్వలేదా, లేదంటే ఏమన్నా మార్పులు ఉందా? పోనీ ఆయన సీట్ అయినా ప్రకటించుకోవచ్చు కదా.
మార్పులు ఉంటాయి అనుకుంటా. ఆయనది మరి ఇప్పుడే ప్రకటిస్తే jagan ఏమన్నా దాని మీద సీరియస్ కాన్సన్ట్రేట్ చేసి దెబ్బతీస్తాడని ఏమన్నా భయపడుతున్నాడు?
ఏముంటుంది ఇప్పుడు భీమవరం ఆయన మహా అయితే పోటీ చేసేది, ఇంకో స్థానం ఏదైనా కొంత తర్వాత అయినా చెప్ప, ఒకటైనా ప్రకటించుకోవచ్చు కదా. రెండు స్థానాల నుంచి పోటీ చేస్తాడు ఆయన.
అదే భయపడుతున్నాడేమో అనుకుంటున్నా. భయపడనోడైతే ఇంత సీన్ ఉండదు. 24 తీసుకోవడం అంటేనే భయపడి ఒప్పుకున్నట్టు. ఇప్పుడు డేరింగ్ అంటే ఎట్లా ఉండాలండి, నాకు 45 50 మా ఇద్దరికి కలిపి 50 ఇస్తానంటే చేస్తాం, లేదా 60 ఇస్తాను అంతే.
ఇస్తే ఉండే అయితే లేదు.
అది ధైర్యం అంటారు. తనని తాను నమ్ముకోవడం అంటారు. తన మీద ఆశ పెట్టుకున్న వాళ్ళని నమ్ముకోవడం అంటారు. తను నాశనం అవుతూ బీజేపీని నాశనం చేస్తా తెలుగుదేశాన్ని బ్రతికించడం కోసం త్యాగం చేస్తున్నాడు.
ఇప్పుడు 24 స్థానాల్లో 10 అయినా గెలిపించండి అని ఇండైరెక్ట్గా అడుగుతున్నారా? అందుకనే 10 స్థానాల్లో గెలిచినా నేను 90% స్ట్రైక్ అడిగి ఉండేవాడిని అనే మాట. ఇప్పుడు 24లో 10 అయినా గెలిపించమనా, 10 గెలుస్తామనా?
ప్రపంచంలో నాయకుడు అనేటువంటి వాడు కార్యకర్తను ఉత్తేజపరిచి ఒక్క సీటు వచ్చినప్పుడు, ఈ పదం నాకు తెలిసి నేను ఈ 30 సంవత్సరాల్లో నేను అబ్జర్వ్ చేసిన వాళ్ళు 26 స్థానాలకే పడిపోయిన కాంగ్రెస్ పార్టీ ఆ మాటల్లా 26 స్థానాలకే పడిపోయింది.
అవును.
294 స్థానాల్లో పీజేఆర్ ఉన్నప్పుడు ఎంత పడిపోయింది?
అవును.
26 స్థానాలకు పడిపోయింది పార్టీ. కానీ కాంగ్రెస్ మీరందరి చేతగాని దద్దమ్మల వల్ల నేను 26కే పరిమితం అయ్యాను అనలేదే.
అవును.
అప్పుడే కదా తర్వాత రాజశేఖర రెడ్డి పీసీ చీఫ్ తీసుకోవడం కానీ పార్టీని డెవలప్ చేసుకురావడం కానీ ఓడిపోయింది.
హ్మ్. హ్మ్.
అరే నేను ఇంత కష్టపడ్డా కూడా ఓడిపోయింది పార్టీ, మీ అందరూ ఎదవలు కాబట్టి అని ఏమన్నా రాజశేఖర రెడ్డి అన్నాడా?
హ్మ్. లేదు. హ్మ్.
మళ్ళీ కష్టపడ్డాడు, పాదయాత్ర చేశాడు అధికారంలోకి తెచ్చి. సరే అతని పక్కన పెట్టండి.
హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేసీఆర్ ఎట్లా వచ్చాడండి?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులతో వచ్చాడా?
హ్మ్.
కష్టపడినే కదా వచ్చింది.
అవును. అవును.
అతని పేరేంటి? కేసీఆర్.
హ్మ్.
ఆ రోజున డబ్బులు ఎక్కడున్నాయి కేసీఆర్ దగ్గర?
అవును. హ్మ్.
2014 అప్పుడు, ఇదే 2004 అప్పుడు డబ్బులు ఎక్కడున్నాయి?
హ్మ్. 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 అవును.
2009లో డబ్బులు ఎక్కడున్నాయి ఆయన దగ్గర?
అవును.
2014లో కూడా డబ్బులు, 19లో డబ్బులు ఉండి ఓడిపోయాడు.
అవును.
ఇదే 24లో, 19లో డబ్బులు ఉన్నాయి ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
2014లో అయితే కేసీఆర్ దగ్గర డబ్బులు లేవు.
అవును.
కానీ కార్యకర్తల్ని అన్నిసార్లు 2 సార్లు ఓడిపోయాడే అతను.
హ్మ్. హ్మ్.
ఏమన్నా అన్నాడా కార్యకర్తల్ని?
లేదు. హ్మ్.
మన ఉద్యమం ఇంకా జనంలోకి వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం చేయాలా నువ్వు?
హ్మ్.
కరప్షన్కి వ్యతిరేకం, గూండాయిజానికి వ్యతిరేకం, రౌడీజానికి వ్యతిరేకం అని చెప్తున్నటువంటి నువ్వు దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అవుదాం అని చెప్పేసి కార్యకర్తలను మోటివేట్ చేసి చివరికి వచ్చేటప్పటికి ఇందులో రౌడీలు లేరా?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న వాళ్ళలో చింతమనేని ఎవరు, లేకపోతే అతన్ని బోండావుమా ఎవరు?
అదే. హ్మ్. అవును. హ్మ్.
ఆ పేర్లతో గొడవలు పడ్డోళ్ళే కదా, అట్లాంటి వాటితో గొడవలు పడ్డోళ్ళే కదా ఇచ్చారుగా.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇంకేముంది అక్కడ మార్పులు?
హ్మ్. అవును. హ్మ్.
అందులో రెండవది,
హ్మ్.
10 సీట్లు ఇవ్వలేదు కాబట్టి 10 సీట్లు ఊరోళ్ళ మీద పడి ఆడవడం ఏంది, కార్యకర్తల మీద పడి ఆడవడం ఏంది?
హ్మ్.
వాళ్ళందరూ ఓట్లేశారు కదా, జనాలు వేయాలి.
అదే. అవును.
ఎందుకు వేయాలి?
హ్మ్. హ్మ్.
నువ్వు ఇట్టా కాంప్రమైజ్ అయిపోతే ఎందుకు వేయాలి నీకు?
హ్మ్.
ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి నువ్వు ఎంత ఆశ చూపెట్టావు?
అవును.
2019 తర్వాత విపరీతమైన ఆశ చూపెట్టావు.
హ్మ్.
నేను నిలబడుతున్నాను, నేను నిలబడుతున్నా, కలబడుతున్నా, కొట్లాడుతున్నా అని చెప్పి అంతా రెడీ అయ్యాక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేని ఒకటి తీసుకెళ్ళి తెలుగుదేశంకి పెడుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఆల్టర్నేటివ్గా ఉంటావంటే కదా నిన్ను ఎన్నుకోవాల్సింది.
అవును.
నేను ఆల్టర్నేటివ్ ఓన్లీ ఫర్ jagan, నేను jagan కి ఆల్టర్నేటివ్ తప్పించి మీకు ఆల్టర్నేటివ్ నాయకుడిని కాదనేటువంటిది అయితే ఇంకేంటి?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు తన స్థాయి 24 స్థానాలు అని తనే చెప్పుకుంటున్నాడు.
అవును. హ్మ్.
దానికి కారణం ఎవరిని చెప్తున్నాడు? దొంగలుగా కార్యకర్తని చెప్తున్నాడు. మీరు అందరూ ఆ రోజు నన్ను గెలిపించలేదు కదా.
అంతే. అవును.
ఆడు గెలిపించేదేంది?
హ్మ్.
వాడి నువ్వు నాయకుడిని చేయాలా?
అవును.
నువ్వు వాడు గెలిపించలేదు కాబట్టి నేను చేస్తాను, నిన్నెందుకు గెలిపిస్తాడు?
హ్మ్. అవును.
వాడిని ముందు పెట్టి నువ్వు గెలవాలి.
అంతే. అవును.
ఇప్పుడు jagan వెళ్ళి మీరందరూ ఏది ఇవాళ మనం పని చేసాం ఇదంతా ఓటేయించండి అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఓడిపోయాడు, ఏమన్నా చెప్పాడా?
హ్మ్.
మీ వల్లనే మనం ప్రతిపక్షంలోకి వచ్చాం, అదే లేకపోతే మనం అధికార పక్షంలోకి వచ్చేవాళ్ళం అని చెప్పాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోజున jagan కానీ చంద్రబాబు ఇప్పుడు ఓడిపోయాడు ఏమన్నా చెప్పాడు ఏ 5 ఏళ్లలో మీ వల్ల నేను ఎట్ట ప్రతిపక్షానికి పరిమితం అయ్యానని అనలేదు కదా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఏ లీడరు అండు, ఈయనొక్కడే నాకు అంత రాలేదు కాబట్టి అంత రాలేదు కాబట్టి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో తనుండి ఆ పదం అనేటువంటిది మాట్లాడకూడదని తెలిసి మాట్లాడుతున్నాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్. అవును.
తెలియక మాట్లాడడం కాదు, తెలిసి మాట్లాడుతున్నాడు. ఎందుకు? వీళ్ళ నోళ్ళు మోయించడానికి. ఇప్పుడు ఏది జనసేనలోనే ఒక వర్గం తిట్టుకుంటారు, ఏంది ఇది అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండో వర్గం పవన్ కళ్యాణ్ ఏం చేసినా కరెక్టే, ఆయన వ్యూహం కరెక్టే అని ఫీల్ అయ్యేవాడు వీడిని తిట్టడానికి.
హ్మ్.
మీరు ఇప్పుడు ఆడెవడో పెట్టాడు, మనం ఒక్క సీటే ఇచ్చాం కాబట్టి 24 దగ్గర ఆగాడు, అప్పుడే కనుక 10 సీట్లు ఇచ్చి ఉంటే కనుక ఇవాళ పవన్ కళ్యాణ్ 50 సీట్లు తెచ్చేవాడు అన్నాడు.
అలాంటోళ్ళే కావాలి పవన్ కళ్యాణ్‌కి. హ్మ్.
అలాంటి మూర్ఖత్వాన్ని తయారు చేయాలనుకుంటున్నాడు.
తనను తాను తగ్గించుకునేవాడు ధన్యుడు సుమతి అని అనుకోవాలా ఇక్కడ ఈ ఎపిసోడ్లో జన సైనికులందరూ? లేదా కాపు సామాజిక వర్గం అంటే వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారమే మాకు ఓటు శాతం చాలా పెరిగింది, స్థానిక ఎన్నికల్లో మాకు చాలా సీట్లు వచ్చినాయి అని అనుకున్నారు కాబట్టి ఆ ఓటు శాతం వెళ్ళిపోకుండా కాపాడుకోవాల్సిన జాగ్రత్త లేదంటే తీసుకోవాల్సిన జాగ్రత్త పవన్ కళ్యాణ్ ముందు ఏమన్నా ఉందా? పట్టించుకోరా?
ఇంకేం లేదండి, power point presentation Chandrababu success, Pawan Kalyan failure.
హ్మ్. హ్మ్.
Chandrababu Naidu power point presentation చూపెడతాడని నేను మీకు చాలాసార్లు చెప్పాను.
అవును. హ్మ్.
ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇదిగో ప్రజారాజ్యం వచ్చినప్పుడు ఇన్ని ఓట్లు వచ్చినాయి, ఆ తర్వాత చూస్తే 2014లో ఏం లేదు, మీ వలన మేము గెలిచామనుకోవద్దు, ఆ రోజు నన్ను చూసినే ఓట్లు వేశారు.
హ్మ్. హ్మ్.
2019లో వచ్చేటప్పటికి మీకు వచ్చినటువంటి ఓట్లు ఇదిగో ఇక్కడిక్కడ మీకు సెకండ్ రేంజ్లో వచ్చింది, ఇక్కడ ఇట్లాగొచ్చింది. తర్వాత స్థానిక ఎన్నికల్లో మీతో మా వాళ్ళు మీతో పొత్తు పెట్టుకున్న చోట్లనే మీరు సాధించారు.
అంటే ఆ ప్రజెంటేషన్ ఈయనకి నచ్చుండొచ్చు, ఈయనకి నచ్చి ఒప్పుకుని ఉండొచ్చు, ప్రజలకు నచ్చాలని ఏం లేదు కదా, కాపు సామాజిక వర్గానికి నచ్చాలని ఏం లేదు కదా. ఈయన మీద జనసేన అధికారంలోకి రావాలి, పవన్ సీఎం అవ్వాలి అనుకునే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలని ఏం లేదు కదా.
ఇప్పుడు బేసిక్గా నేను లాస్ట్ ట్రిప్ పవన్ కళ్యాణ్ ఈ ముక్క మాట్లాడిన రోజున, అదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనన్న రోజుని చెప్పా, కాపులు ఇంకో 15 ఏళ్ళు వదిలేసేయండి మీరు అని చెప్పేసి, గుర్తుందా?
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజునే చెప్పిన, ఇంకా కాపులు మర్చిపోండి ముఖ్యమంత్రి పదవి లాంటిది ఆల్టర్నేటివ్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు మొన్న, 10 సంవత్సరాలు మా పొత్తు, ఇది 5 ఏళ్లతో కాదని.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అంటే 10 ఏళ్ల పాటు కూడా ముఖ్యమంత్రి సీన ఇప్పటికే పవర్ షేరింగ్ ఏమని అన్నప్పుడు 24 ఎత్తున్నప్పుడు రేపు పొద్దున మ్యాక్సిమం ఏంటి, ఇప్పుడు ఇందులో పోనీ 24 గెలిచాడు అనుకోండి, రేపు పొద్దున ఎన్ని ఇస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 40 ఇస్తాడు, లేదు 48 ఇస్తాడు అనుకోండి, అంతే కదా, 48 ఇస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 48తో ముఖ్యమంత్రి అవుతావా?
హ్మ్.
ఇప్పుడు 24లో ఈయన 10 గెలిచాడు అనుకోండి, ఇదిగో నీ స్ట్రైక్ రేట్ తక్కువ అబ్బాయి అని మళ్ళీ లెక్క చెప్పి, నువ్వు నాతో ఉండటం వల్ల నీకు ఆ 10 అయినా వచ్చినాయి కాబట్టి నువ్వు చూసుకో అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అవతల వాడు నీ మీద డామినేట్ చేయాలనుకున్నప్పుడు నీ శక్తి ఏంటో నువ్వు చూపించడం మగతనం, అది నీ దమ్ము.
హ్మ్. పవర్ షేరింగ్ అనే పాయింట్ ఇంకా లేదా? నెక్స్ట్ ఏమైనా ట్విస్ట్ ఉంటుందా?
పవర్ షేరింగ్ అనే పదం ఉంటే ఇవాళ చెప్పేసేవాళ్ళు 24 సీట్లే ఇంతే, ఇంతకు మించి ఇంకేమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
24 ఇచ్చాక ఇంకా పవర్ షేరింగ్ ఎవడండి ఇచ్చేది?
హ్మ్.
ఏ గన్నయ్య గడిస్తాడు?
అంటే అంత తక్కువకు ఒప్పుకోవడం వెనక ఏమైనా ఉందేమో, మతలబ్ ఏమన్నా ఉందేమో, వ్యూహం ఏమన్నా ఉందేమో.
అది ఉంటే కనుక ఇవాళ అప్పుడు ఆ ముక్క చెప్పుంటే ఇవాళ ఒక్క కాపు నాయకుడు కానీ ఒక్క జనసేన కార్యకర్త కానీ బ్యాడ్ ఫీల్ అవ్వడు.
అవును. హ్మ్.
అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
పవర్ షేరింగ్ ఇవ్వడు, నేను లక్ష సార్లు చెప్పా కదా.
హ్మ్.
వాళ్ళు పట్టుబట్టింది బీజేపీ పవర్ షేరింగ్, అందుకే బీజేపీని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ ఒప్పించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ ఒప్పించాడు.
హ్మ్.
పవర్ షేరింగ్ బీజేపీ మస్ట్ అంటుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ని సీఎం చేయాలని బీజేపీ అనుకుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ నాకు సీఎం అక్కర్లేదు, చంద్రబాబు అయితే చాలనుకుంటున్నాడు. అది ఇక్కడ లెక్క.
హ్మ్. ఇది బలవంతపు జర్నీ అని అనుకోవాలా? హ్యాపీగా.
ఎవరు బలవంతం చేశారు?
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారిని బలవంతంగా ఒప్పించారా బాబు గారని?
ప్రేమతో, చంద్రబాబుపై ప్రేమతో, నాన్నకు ప్రేమతో టైపులో చంద్రబాబుపై ప్రేమతో పవన్ కళ్యాణ్ ఇచ్చిన గిఫ్ట్ అది.
హ్మ్. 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 అంతే.
అంతేగాని ఏ బలవంతం లేదు.
హ్మ్.
ఇంకా ఓ రకంగా బలవంతంగా పొత్తు పెట్టుకుని తెలుగుదేశం అనుకోవాలి ఇప్పుడు, ఏది 24 అయినా ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
అంతేగాని బాబుపై ప్రేమతో తీసుకున్న సీట్లు అక్కడ ఏ బలవంతం లేదు.
ఏం లేదు. ఈయనకి ఇష్టపడి. ఓవరాల్‌గా దీంట్లో నారా లోకేష్ గారు కనిపించలేదు. ఏంటి కారణం? ఆయన శంఖారావం సభల్లో బిజీ బిజీగా ఉన్నారనా?
ఎక్కడో శంకరరావు వాళ్ళు ఏం లేదు కదా,
లేదంటే లేదు. కానీ అంటే ఇది ఇంత కీలకమైన సభ కదా!
వ్యూహాత్మకం ఈ కథ అంతా నడిపించింది అతనే.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. ఎందుకంటే మనం నవశకం సభలోనే అందరూ వచ్చారు. ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఉన్నారు. ఆయన ఒకడే మిస్ అయ్యాడు. ఆయన ఏమన్నా కాస్తంత దూరంగా ఉంటున్నాడా? నచ్చలేదా ఈ 25 సీట్లు 24 సీట్లు ఇవ్వడం కూడా అనేది?
జాగ్రత్తగా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాడు, అదే ఆ యాంగిల్లోనే ఆగుతున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారికి జనసేనకి ఒక రకంగా న్యాయం జరిగిందా 24 సీట్లతో? ఇదే గౌరవప్రదమైన పొత్త. ఇప్పుడు జన సైనికులు ఏమనుకుంటున్నారు? జన సైనికులు దీనికి సర్దుకొని ముందుకు వెళ్ళిపోతారా? 24 సీట్లలో గెలవడమే లక్ష్యంగా పెట్టుకుంటారా? లేదంటే వాళ్ళ తిరుగుబాటు ఏమన్నా చూపిస్తారనేది చూడాలి.